ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ సంచిత కర్మ ప్రారబ్ధ కర్మ ఆగమిక కర్మ దగ్ధ నివారణ తులాభార కాల భైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో సంహార కాల భైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమోస్తుతే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరి పైనను గణేశ నిమజ్జన మహోత్సవ శుభాకాంక్షలు. గంగా తీరం వైపు వెళ్తున్నటువంటి గణపతి స్వామి వారిని ఒక ఆశీస్సులు. తండ్రి కైలాసం నుంచి వచ్చి మేము చేసిన పూజలంతను కూడా స్వీకరించి మమ్మల్ని ఏడాది వరకు సంపూర్ణ ఆయురారోగ్యాల చేత ఆశీర్వదించమని సాగర తీరం వైపు స్వామివారి వెళ్తూ ఉంటారు కనుక అందరూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం. అష్ట ఐశ్వర్య స్వాగతం పలుకుతాం. 16/9/2024 నుండి 30/9/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో సంచార స్థితి, మిథున రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, సింహరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, కన్యరాశిలో త్రిగ్రహ కూటమి, రవి శుక్ర కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర తిరోగమన వక్రగమన సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. vruschika rashi వారు విఘ్నేశ్వర స్వామి వారి యొక్క గంగా తీర ప్రయాణ సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పైన 4వ పాదం, అనురాధ నక్షత్రంలో 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో 4 పాదాలు కలిపితే vruschika rashi. చాలా మందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాల వరదలు vruschika rashi జాతకులే. vruschika rashi యొక్క అధిపతి కుజ భగవానుడు. ఈ సంవత్సరము రాజుగారు కూడా శని భగవానుడే అవ్వడం వలన వీరు విఘ్నేశ్వర స్వామి వారి యొక్క గంగా తీరం ప్రయాణం చేసేటువంటి కాల సమయంలో కందిపప్పుతో కూడుకున్నటువంటి పదార్థాన్ని అందులో ఎర్రటి నీళ్లను కలిపి ఒక 7 ప్రమిదలుగా చేసి 7 ఒక్కొక్క దాంట్లో 7 ఒత్తులు కానీ లేకుంటే అన్ని కలిపి 7 ఒత్తులు కానీ పెట్టి కందిపప్పుతో కూడుకున్నటువంటి లేకుంటే ఎర్రటి కేసరి లాంటి ఎర్రటి మందార పుష్పాలతో లేదంటే ఎర్రటి గులాబీ పుష్పాల చేత గణపతి స్వామివారికి మంగళ నీరాజమును సమర్పించి ఆ స్వామివారికి భక్తి శ్రద్ధలతో స్మరించినట్లయితే రుణ సమస్య, రోగ సమస్య, జాతకంలో ఉండబడిన కుజదోషము, సర్పదోషము, నాగదోషాలు తొలగిపోయి మీరు అనుకుంటున్న విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. ఇంకొంచెం శక్తి కలిగితే తెల్లటి నువ్వుల పిండిని ముద్దలుగా మార్చి భగవంతుడికి నైవేద్యంగా పెట్టడం వలన అర్ధాష్టమ శని దోషం తొలగిపోయి సంపూర్ణమైన ఐశ్వర్యం, ఆనందం vruschika rashi వారి సొంతమవుతుందని చెప్పి గమనించాలి. మీ జన్మ నక్షత్రం రోజున అలాగనే అష్టమి పూర్ణిమ తిరియందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. అలాగనే ఆవేశాలకు వెళ్ళొద్దు. ధర్మంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి, భగవత్ సేవలో గడపండి. వీలైతే భగవద్గీతను చదవండి, గోమాతలకు సేవ చేసే ప్రయత్నం చేయండి. మనశ్శాంతి vruschika rashi వారు సొంతం అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అలాగనే పంచమ స్థానంలో రాహు ఉండడం వలన అనేక మంది ధనమూలం ఇదం జగత్తు అంటే ధనం మీ దగ్గర ఉన్నంత వరకు చుట్టూ నీ వాళ్ళు ఉంటారు. ఒక్కసారి మీ దగ్గర డబ్బులు లేవా, నీ పిల్లలు, కొడుకులు, కోడళ్ళు, తల్లిదండ్రులు ఎవ్వరూ కూడా నీవారు కాదు అన్నట్టుగా ఉండే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు ధనాన్ని పొదుపుగా ఖర్చు పెట్టే మానవ ప్రయత్నం చేయండి. సప్తమ స్థానంలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో ఉండడం వలన ఆధ్యాత్మిక యాత్రలు చేయాలని మీ కోరిక ఉంటుంది. కాకపోతే దానిని వీలైనంత వరకు భక్తి మార్గంలో ప్రయాణం చేయగలిగితే మంచి కాలము. అష్టమంలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన, కుజదోషం కారణం వలన దూరావాయు జల ప్రయాణాలు, అనేక రకాల ఇబ్బందులు, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కనుక వీలైనంత వరకు ఏకాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ మనస్సు ఏదైతే చెప్తే ఆ దాన్ని మీరు పాటించగలిగినట్లయితే ఆరోగ్య సమస్యలను, ధనపరమైన ఇబ్బందులను, వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమంలో ఆటంకాలను తొలగించుకునే మానవ ప్రయత్నం చేయగలగాలని చెప్పి గమనించాలి. అలాగే లాభస్థానంలో 3 గ్రహాల యొక్క యోగము రవి, శుక్ర, కేతు సంచార స్థితి ఉండడం వలన మౌనం, ధ్యానం, ప్రశాంతత, ధర్మబద్ధంగా ఉండడం వలన అన్నింటా vruschika rashi వారి యొక్క విజయం అని చెప్పి గమనించాలి.